మీటింగ్ స్వామి,
బొబ్బులు మేము తిరుగుతున్నాం సార్ మీతో పాటు.
మీరు వినండి స్వామి, నా 17వ మీటింగ్ ఇది, నా గొంతు పోతుంది, మీరు అర్థం చేసుకోవాలి. దయచేసి మీరందరూ సహకరించాలి.
ఆయనకి డబ్బులు లేనప్పుడు మా చేత దండుకుంటాడు, నిరుద్యోగుల నుంచి దండుకుంటాడు అని మా బాధ.
గురువు గారు మీరు వినాలి.
చెప్పని సార్, మేము డిఎస్సీ వాళ్ళు, సార్ తెలియాలి కదా.
గురువు గారు నేను చాలా స్పష్టంగా చెప్పాను,
నిరుద్యోగుల నుంచి డబ్బులు దండుకుంటాడని బాధ.
ప్రతి సంవత్సరం డిఎస్సి ఏర్పాటు చేస్తాను హామీ ఇచ్చాము.
మీకోసం ఎంత బాధపడ్డాం.
కుర్రోళ్ళు ఇక్కడ మేనిఫెస్టోలో అడిగి కోరారు, మీరందరూ రికార్డ్ చేస్తున్నారు.
100 మంది మీ మాట వాల్యూ ఇచ్చి వచ్చాం కదా.
టైము డేట్ రాసుకోండి. నేను ఇచ్చిన హామీ కట్టుబడి ఉంటాం. ఇప్పుడు
లోకేష్ నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
జగన్ లాగా మేము పరదాలు కట్టుకుని రావాలని కోరిక మాకు లేదు. ఇచ్చిన హామీకి మేము కట్టుబడి ఉన్నాము. మా లక్ష్యం, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం లక్ష్యం ఒకటే, 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలి. అది 3 రకాలుగా చేయగలుగుతాం. ఒకటి, ప్రభుత్వంలో గ్రూప్ 1, గ్రూప్ 2 ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం, అది ఒకటి. రెండోది, ప్రైవేట్ రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు ప్రోత్సహించి నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగాలు కల్పించాలని మా లక్ష్యం. మూడోది, స్వయం ఉపాధి. గత ప్రభుత్వం మీరే చెప్పారు, 2 సార్లు డిఎస్సి చేశాం. ఏపీపీఎస్సి ఒక పద్ధతి ప్రకారం గతంలో నిర్వహించాం, దానికి మేము కట్టుబడి ఉన్నాం. కట్టుబడి ఉన్నాం. గతంలో 32,000 పోస్టులు తీసామని మీరే అన్నారు, చేశాం. గతంలో ప్రైవేట్ సంస్థలు తీసుకొచ్చి 6 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాం. అది నేను చెప్తాం కాదు, ఈ ప్రభుత్వం ఒప్పుకుంది. సో ఒక కియా, హెచ్సిఎల్, ఫాక్స్కాన్ ఇట్లా అనేక పరిశ్రమలు తీసుకొచ్చింది. మూడోది స్వయం ఉపాధి. కార్పొరేషన్ని బలోపేతం చేసి గతంలో 2 లక్షల మందికి అంటే కార్లు కానీ జేసీబీలు కానీ అన్నీ అందజేస్తే స్వయం ఉపాధి కూడా కల్పించినాం, అది కూడా కొనసాగిస్తాం. మా లక్ష్యం ఒకటే, ప్రభుత్వ ప్రైవేట్ స్వయం ఉపాధి ద్వారా తప్పనిసరిగా 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. పెద్దలు అడిగారు, 2 సంవత్సరాలు ఒకసారి కాదన్నా, every year notification, vacancies notify చేయాలి, పద్ధతి ప్రకారం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు వస్తున్నాను 117 తప్పనిసరిగా చెప్తాను. యూపీపీఎస్సీ ఎట్లయితే నోటిఫికేషన్ క్లియర్గా చేస్తుందో, ఎప్పుడు ఎగ్జామ్లు అవుతాయి, ఎప్పుడు ఇంటర్వ్యూలు అవుతాయి, అన్నీ సిస్టమేటిక్ చేస్తారు. ఆ విధానం మేము తీసుకొస్తాం. అంటే జాబ్ క్యాలెండర్ అన్న పదం ఎందుకు వాడట్లేదంటే ఈ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ని నిర్వీర్యం చేసింది. అందుకే నేను జాబ్ క్యాలెండర్ అనాలన్నా కూడా నాకు కొంచెం సిగ్గేస్తుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం అసలు జాబ్ క్యాలెండర్కి అర్థం లేకుండా చేసింది. సో అది నేను అదే ఎలక్షన్ క్యాలెండర్ కాస్త అయింది, అది నేను చేయదలుచుకోలేదు. We will create jobs, తప్పనిసరిగా అందజేస్తాం. స్కూల్స్ రేషనలైజేషన్, మోటా ఎన్ఈపి ఎక్కడా రేషనలైజేషన్ చేయమని చెప్పలేదు. ఈ ప్రభుత్వం ఎన్ఈపిని అడ్డంగా పెట్టుకుని రేషనలైజేషన్ 117 జీవో తీసుకొచ్చింది. అది కరెక్ట్ కాదు. ఇది నేను ఎందుకు చెప్తున్నా అంటే చంద్రబాబు నాయుడు గారు చిన్నప్పుడు చదువుకునేదానికి వెళ్ళినప్పుడు ప్రైమరీ హై స్కూల్ దగ్గర ఉండేది, కానీ సెకండరీ హై స్కూల్కి ఒక ఒకసారి అంటే ఇంటి నుంచి స్కూల్కి వెళ్ళాలంటే 6 కిలోమీటర్లు ఆయన నడవాల్సి వచ్చింది. మళ్ళీ తిరిగి 6 కిలోమీటర్లు నడవాలి ప్రతిరోజు. ఆయన ఇంజనీరింగ్కి వెళ్ళాలంటే ఏకంగా తిరుపతికి వెళ్ళే పరిస్థితి, నారవారిపల్లి నుంచి తిరుపతికి వెళ్ళే పరిస్థితి. ఆయన పడిన ఇబ్బందులు మనోళ్ళు పడకూడదని ప్రతి నియోజకవర్గంలో అప్పుడే ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చినాయి. ఇవన్నీ కూడా దగ్గర తీసుకొచ్చాం. చదువు అనేది నిరుపేద కుటుంబాల దగ్గర తీసుకురావాలనే లక్ష్యంతో ఆనాడు పాఠశాలలు ఏర్పాటు చేశాం. ఆ 11 జియో కరెక్ట్ కాదు, ఆ విధానం మళ్ళీ రద్దు చేయాలి. మెరుగైన విద్య తీసుకురావాల్సిన బాధ్యత మన ప్రభుత్వం పైన ఉంది. అది తప్పనిసరిగా మేము చేస్తాం. ఓకేనమ్మా.
జై బాలయ్య! నారా లోకేష్ గారి నాయకత్వం!